Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. అంబరీషునికి నారదుడు వైశాఖ ధర్మాల్ని వివరిస్తున్నాడు. శృతకీర్తికి శృతదేవుడు శంఖ కిరాతుల సంవాదాన్ని చెప్తూ ఇలా అన్నాడు. రాజా, శంఖముని చెప్పింది వినే కిరాతుడిలా అడిగాడు, మునీశ్వర, విష్ణుమూర్తిని ఉద్దేశించి చేసే వ్రతాలు ధర్మాలు గొప్పవని, వాటిలో వైశాఖ వ్రతం చాలా గొప్పదని మీరు చెప్పారు. ఆ విష్ణుదేవుడు ఎలాంటివాడు? ఆయన లక్షణాలేమిటి? ఆయనను చెప్పే ప్రమాణ వాక్యమేమిటి అని తెలుసుకోవడం ఎలాగా? ఏ కర్మలు చేస్తే ఆయన సంతోషిస్తాడు? అన్నీ నాకు చెప్పండి అని వినయంగా అడిగాడు. శంకుడు, ఓ కిరాతుడా, శ్రీ మహావిష్ణువు రూపము పాపరహితము, మన ఊహలకు అందనిది, బ్రహ్మాది దేవతలకు మహామునులకు కూడా అర్థం కానిది. ఆయన శక్తి అమేయం, కొలవరానిది, గుణాలు పరిపూర్ణమైనవి. ఆయన అనంతుడు, సచిదానంద రూపుడు, విశ్వమంతా నిండి ఉండేవాడు. మహా మహాప్రళయం వచ్చి సర్వం నాశనమైన ఆయన నివసించే స్థానం మాత్రం నశించదు. ఆయన నిత్యుడు. సృష్టి, స్థితి, సంహారం, బంధమోక్షాలు, లోకాలు సజీవంగా కొనసాగడం, నాశనం కావడం ఇవన్నీ ఆ పరమాత్మని సంకల్పం వల్లనే జరుగుతున్నాయి. అదే పరబ్రహ్మ లక్షణం. జ్ఞానులందరూ నారాయణుడే పరబ్రహ్మ అని చెప్తారు. నారాయణ పరబ్రహ్మ అని వేదవాక్కు నాలుగు ముఖాలు కాలున్న బ్రహ్మనారాయణుని అంశమే కాని పరబ్రహ్మ కాదు. జన్మాద్యస్యతః అనే బ్రహ్మసూత్రం వల్ల నారాయణుడే ఈ విశ్వానికంతా అధిపతి అని నిర్ణయింపబడింది. వేదాలు, స్మృతులు, పురాణాలు మొదలైన వాటి వల్లనే ఆ పరబ్రహ్మాన్ని తెలుసుకోవడం సాధ్యమవుతుంది, కానీ వేరే వాటి వల్ల కాదు. శ్రీహరి ప్రత్యక్ష అనుమాన ప్రమాణాల చేత తెలియదగినవాడు. భక్తి లేని వారికి అతను అందడు. బలం, జ్ఞానం, అనుభూతి అనేవి విశేషంగా ఉండడం వల్లనే ప్రాణులలో మానవ జన్మ చాలా ఉత్తమమైనది. సాధారణ మనుషుల కంటే కూడా జ్ఞానం ఎక్కువగా గల రాజు నూరు రెట్లు గొప్పవాడు. అతని కంటే మనుష్య గంధర్వులు, వారికంటే దేవగంధర్వులు, వారికంటే దేవతలు, దేవతల కంటే అగ్ని, అతని కంటే సూర్యుడు, అతని కంటే గురువు, గురువు కంటే ప్రాణం, ప్రాణం కంటే ఇంద్రుడు నూరేసి రెట్లు గొప్పవారు. ఇంద్రుని కంటే గౌరీదేవి, ఆమె కంటే జగదీశ్వరుడైన శివుడు, శివుని కంటే మహత్తు గల బుద్ధి, బుద్ధి కంటే మహాప్రాణము వందేసి రెట్లు గొప్పవి అన్నారు.
ఆ మహాప్రాణం నుంచే ప్రాణాత్మకమైన విశ్వం ఆవిర్భవించింది. సర్వము ప్రాణంలోనే ఉంది. ప్రాణం చేతనే సర్వ జగత్తు కదులుతున్నది. లక్ష్మీ కటాక్షం చేత ప్రాణం నిలుస్తుంది. లక్ష్మీ శ్రీనాథుని కరుణ చేత ప్రకాశిస్తుంది. అలాంటి సర్వోత్తముడైన జనార్దనుని కంటే గొప్పదేదీ లేదు అని చెప్తుండగా కిరాతుడు మధ్యలో, స్వామి, అన్నింటికంటే ప్రాణం గొప్పదో విష్ణుమూర్తి గొప్పవాడో వివరంగా చెప్పండి అడిగాడు. దానికి శంకుడు, కిరాత, సమస్త జీవుల్ని పరిశీలించి ప్రాణమే గొప్పదని నిర్ణయించడం జరిగింది. పూర్వం శ్రీహరి బ్రహ్మాండాన్నంతా సృష్టించి బ్రహ్మాది దేవతతో, దేవతలారా, మీ సామ్రాజ్యానికి బ్రహ్మను అధిపతిగా నియమిస్తున్నాను. మరి మీలో ఎవరు గొప్పవారో చెబితే వారిని యువరాజుగా నిర్ణయిస్తాను. అతను మంచి నడవడి సద్గుణాలు కలవాడు కావాలి అన్నాడు. అప్పుడు ఇంద్రుడు మొదలైన వారు నేను గొప్పవాణ్ణి అంటే నేను గొప్పవాణ్ణి అని తగువులాడుకున్నారు. ఎవరు గొప్పవారో తేల్చుకోలేక మళ్ళీ శ్రీహరి దగ్గరికే వెళ్ళారు. ఆయన వారిని చూచి, అమరులారా, విరాట్ పురుషుడు సృష్టించిన ఈ స్థూల శరీరం వైరాజ్యం అని చెప్పబడుతున్నది. దీనిలో ఒక్కొక్క అంగాన్ని ఒక్కొక్క దేవత అంశరూపంలో అంటిపెట్టుకుని ఉంటాడు. ఏ దేవత ఏ శరీరాంగం నుంచి తప్పుకుంటే ఈ శరీరం నిరుపయోగం అవుతుందో ఆ దేవత గొప్పవాడని, అతడే యువరాజుగా తగినవాడని చెప్పాడు. మొదట శరీరం నుంచి జయంతుడనే దేవత బయటకు వచ్చాడు. అప్పుడు శరీరం కుంటిదైంది. కానీ మిగతా పనులు జరుగుతూనే ఉన్నాయి. గుహ్యావయం నుంచి దక్ష ప్రజాపతి ఈ పలికి వచ్చాడు, యువతలికి వచ్చాడు. అప్పుడు శరీరానికి సంభోగ శక్తి నశించింది. కానీ మిగిలిన సర్వాంగాలు ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నాయి. అప్పుడు అతనికి నపుంసకుడు అన్నారు. తర్వాత చేతుల నుండి ఇంద్రుడు వెలుపలికి వచ్చాడు. అప్పుడు శరీరానికి చేతులు లేకపోయినా తక్కిన సర్వాంగాలు పనిచేస్తున్నాయి. తర్వాత కళ్ళ నుండి సూర్యుడు బయటకు వచ్చాడు. శరీరానికి గుడ్డితనం వచ్చింది. కానీ మరేమీ కాలేదు. ఆ పైన ముక్కు నుండి అశ్విని దేవతలు బయటకు వచ్చారు. అప్పుడు ముక్కుకు వాసన చూసే శక్తి తగ్గింది. కానీ తక్కిన అంగాలు వేటి పని అవి చేసుకుంటున్నాయి. చెవుల నుండి దిక్కులు బయటకు వచ్చాయి. శరీరానికి చెవుడు కలిగింది. కానీ మిగిలిన అంగాలు బాగానే ఉన్నాయి. ఆ పైన నాలుక నుండి వరుణుడు, అగ్ని వెలుపలకు వచ్చారు. నాలుకకు రుచి చూసే శక్తి, మాట్లాడే శక్తి పోయాయి. మూగతనం వచ్చింది. అంతే, తక్కిన వ్యవహారాలు నడుస్తున్నాయి. శరీరం నుంచి రుద్రుడు బయటకు వచ్చాడు. శరీరంలోని వాడు పిచ్చివాడిలా ప్రవర్తించాడు. కానీ శరీరానికి పతనం కలగలేదు. తర్వాత ప్రాణరూపమైన వాయువు బయటకు వచ్చాడు. అంతే, శరీరము నిర్జీవమైపోయింది. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇతర అవయవాలన్నీ స్తంభించిపోయాయి. శరీరం ఏ శక్తి లేక పడిపోయింది. అది చూసి దేవతలంతా ఆశ్చర్యపడ్డారు. అప్పుడు శ్రీహరి నిశ్చలమైన ఈ శరీరంలో ఏ దేవత ప్రవేశిస్తే చలనం వస్తుందో అతడే యువరాజు అన్నాడు. అది విని జయంతుడు పాదాలలో ప్రవేశించాడు. శరీరంలో చలనం కలగలేదు. ప్రజాపతి గుహ్యాంగంలో ప్రవేశించాడు. దేహం కదలలేదు. ఇంద్రుడు చేతుల్లో దూరాడు. దేహంలో కదలిక లేదు. సూర్యుడు కళ్ళల్లో ప్రవేశించినా శరీరం కదలలేదు. దిక్కులు చెవుల్లో దూరినా లాభం లేకపోయింది. అగ్ని నాలుక మీద నిలిచినా కదలిక రాలేదు. రుద్రుడు మనసులో ప్రవేశించినా శరీరం కదలలేదు. చివరికి వాయువు ప్రాణరూపంలో ప్రవేశించగానే శరీరం సజీవమై లేచి కూర్చుంది. అందుకే ప్రాణవాయువు అంటారు. అప్పుడు శరీరంలోని అన్ని అంగాలకు శక్తి వచ్చింది. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ పనిచేయడం ప్రారంభించాయి. వాయుర్మే ప్రాణేసితః అని వేదవాక్యం. దేవతలు వాయువును గొప్పవాడుగా భావించి యువరాజుగా అంగీకరించారు. ఈ ప్రాణవాయు శక్తి తన అంశాలలో ప్రపంచమంతా నిండి ఉంటుంది. ప్రాణం లేకపోతే జగత్తు లేదు. అంటే మనుషులు లేరు, జంతువులు లేరు, క్రిమి కీటకాదులు లేవు, జలచరాలు లేవు, వృక్షాలు లేవు, లతలు లేవు, ఔషధాలు లేవు, భూమి లేదు, సర్వం శూన్యమే అన్నమాట. ప్రాణాన్ని మించిన బలం కలదేది సృష్టిలో లేదు. అందుకే ప్రాణాన్ని పరమాత్మగా ఉపాసించేవారు కూడా మోక్షాన్ని పొందుతారు. ప్రాణదేవత సర్వదేవాత్మకం అని అది నిత్యము శ్రీహరిని అనుసరించి ఉంటుంది. ప్రాణదేవత విష్ణుదేవునికి విరుద్ధంగా ఎప్పుడూ ప్రవర్తించడు. అందుకే వేదము వాతాద్విష్ణోర్బలమహు అని వాయురూపమైన ప్రాణమే విష్ణువుకు బలము అని చెప్తుంది. కాబట్టి శ్రీ మహావిష్ణువు స్వరూపము లక్షణము తెలిసి ఉపాసించిన ధన్యుడు. పూర్వకర్మవశాత్తు లభించిన స్థూల శరీరంలో ఉండి సాధన పూర్తి అయిన తర్వాత పాము కుబుసం విడినట్లు దేహాన్ని విడిచి ఉత్తమోత్తమం, నాశనరహితము, శాశ్వతమైన పరమపదానికి చేరుతాడు అంటూ శంకుడు కిరాతునికి చెప్పాడు. అంతా విని కిరాతుడు శుద్ధమైన మనస్సు కలవాడై మళ్ళీ బ్రహ్మజ్ఞానివైన మహాత్మా, సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడైన ప్రాణదేవుని గొప్పతనము లోకంలో ఎందుకు ప్రసిద్ధికెక్కలేదు? పురాణాల్లో ఇతర దేవతల మహిమలు కనపడుతున్నాయి కానీ ప్రాణమహిమ ఎందుకు ప్రసిద్ధి పొందలేదు చెప్పమని అడిగాడు. శంకుడిలా చెప్పాడు. ఒకసారి ప్రాణదేవుడు శ్రీహరిని సంతోషపెట్టాలని అశ్వమేధ యాగం చేద్దామనుకున్నాడు. గంగా తీరంలో భూమిని నాగళ్లతో దున్నిస్తున్నాడు. ఒక నాగలి కొర్రు వెళ్లి పుట్టలో తపస్సు చేసుకుంటున్న కణ్వ మహర్షికి తగిలింది. అతనికి తపోభంగమైంది. అతడు కోపించి, నువ్వేదో గొప్పవాణ్ణని అహంకారంతో నా తపస్సును పాడు చేసావు కాబట్టి నీకు త్రిలోకాల్లోనూ ముఖ్యంగా భూలోకంలో నీకు ప్రఖ్యాతి లేకపోవునుగాక అని శపించాడు. ప్రాణదేవుడు కూడా కోపంతో కణ్వముని చూసి, ఏ దోషం చేయని నన్ను అనవసరంగా శపించావు కాబట్టి నువ్వు గురుద్రోహివి అవుదు కాక అని, నీ ప్రవర్తనను అందరూ అసహించుకొందురు కాక అని తిరిగి శపించాడు. అందుకే ప్రాణదేవుడికి ప్రఖ్యాతి రాలేదు. కణ్వుడు తన గురువును దూషించి వెళ్ళిపోయి సూర్యుని దగ్గర విద్యాభ్యాసం చేశాడు.
అని శంకుడు కిరాతునితో చెప్పినట్లు శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చెప్పాడని నారదుడు అంబరీషుడికి చెప్పాడు. జై శ్రీమన్నారాయణ.